మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా ongole mla మాజీ మంత్రి balineni శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, యువనాయకుడు balineni ప్రణీత్ రెడ్డి సతీమణి శ్రీకావ్య ఒంగోలు నలభై మూడు, నలభై నాలుగు డివిజన్లలో ఇంటింటికి వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో చివరిసారిగా పోటీ చేస్తున్న వాసనను గెలిపించాలని అభ్యర్థించారు. ఎవరైనా సమస్యలు తమ దృష్టికి తీసుకొస్తే ఆ సమస్య మూలాన్ని తెలుసుకొని తాము పర్యవేక్షణ చేపడతామని భరోసా ఇస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు శ్రీకావ్యను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం చేస్తున్న కృషిని వివరించడంతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రస్తుతం అర్బన్ హెల్త్ సెంటర్లలో అందుతున్న వైద్య సేవలను వివరిస్తూ ప్రతిదానికి ప్రైవేటు వైద్యం కోసం ఖర్చు చేయవద్దని తెలిపారు. ప్రభుత్వం మంచి వైద్యంతో పాటు మందులు కూడా అందిస్తుందని వివరించారు. కార్యక్రమంలో నలభై మూడవ డివిజన్ కార్పొరేటర్ కండే స్వాతి, నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ గోపాలరెడ్డి, మహిళా విభాగం జిల్లా నగర అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, చింతగుంట్ల సువర్ణ, కార్పొరేటర్లు తాడి కృష్ణలత, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, టైలర్ల వెల్ఫేర్ బోర్డు రాష్ట్ర చైర్మన్ సుభాన్బీ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లీలాకుమారి, జిల్లా కార్యదర్శి బత్తుల మరియమ్మ, శ్రీదేవి, రావి రమణమ్మ, ప్రమీల, తూము పద్మ, అంజలి, మల్లీశ్వరి, మంజుల, పోకల అనురాధ మరియు తోటపల్లి సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమ తనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ.